హలో అందరికీ welcome to Yasaswi vlogs. సంక్రాంతి వచ్చేస్తుంది కదా, సంక్రాంతి వస్తుందంటేనే ముందుగానే మన ఆడవాళ్ళందరికీ గుర్తొచ్చేది ముగ్గులు రంగులే. సంక్రాంతికి మనం ముగ్గులు అలా వేసుకోవాలి ఇలా వేసుకోవాలని చాలా ప్లాన్స్ వేసుకుంటాం కదా. మేమైతే ఈ రోజు మా ఇంట్లో ఉన్న పాత డబ్బాలు బాటిల్స్ అవన్నీ వేసేసి Rati muggu వేయించుకున్నాము. మీకు ఆల్రెడీ ఒకసారి చెప్పాను కదా, మేము ఈ రాతి ముగ్గుతోనే దేవుడి దగ్గర సామాన్లు క్లీన్ చేసుకుంటామని చెప్పి. దేవుడి దగ్గర సామాన్లు క్లీన్ చేయడం కోసం కొంచెం రాతి ముగ్గుని తీసి ఒక డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుంటాము. మిగిలిన రాతి ముగ్గులో మేమే బియ్యం ఆడుకుని బియ్యం పిండి కలుపుకుంటాము. అసలు సంక్రాంతి వస్తుందంటేనే మాకు సందడే సందడి. ముందుగానే ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటాము. మేము ఆల్రెడీ కలర్స్ కూడా ఇంట్లోనే రెడీ చేసుకున్నాము. ఆ వీడియో మన ఛానల్లో పోస్ట్ చేసాము. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇక నుండి నెల ముగ్గులని, న్యూ ఇయర్ అని, సంక్రాంతి అని, ఇంకా మధ్య మధ్యలో Rangoli కాంపిటీషన్స్ కూడా జరుగుతాయి కదా, వాటిలో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటాము. ఇక నుండి మనకి ముగ్గుతో చాలా అవసరం ఉంటుంది. ఇలా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే చాలా ఈజీ ఉంటుంది. ఇప్పుడు ఈ ముగ్గులో బియ్యం పిండి కలపడం కోసం రేషన్ బియ్యం తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకుని ఇలా నానబెట్టుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ముగ్గులో బియ్యం పిండి కలిపి మన ఇంటి ముందు ముగ్గు వేస్తే ఆ ముగ్గును చీమలు తింటాయి కదా, అలాగే చిన్న చిన్న కీటకాలు అవి కూడా తింటూ ఉంటాయి. వాటికి మనం ఆహారం ఇచ్చిన వాళ్ళం అవుతాము. అందుకే ఇంటి ముందు ముగ్గు వేస్తారు. ఇది మన పూర్వీకుల నుండి వచ్చే ఆచారం. కాలేజెస్లో, స్కూల్స్లో, వీధుల్లో జరిగే Rangoli కాంపిటీషన్స్లో మనం పార్టిసిపేట్ చేసినప్పుడు అందులో మనం విన్ అయితే వాళ్ళకు చిన్ని ప్లాస్టిక్ డబ్బా ఇచ్చినా సరే సరిపోతుంది. అదే మనకి చాలా ఆనందాన్ని ఇస్తుంది. నేను విన్ అయ్యాను, నేను విన్ అయ్యానని అందరితోని చెప్పుకుంటూ ఉంటాము. బియ్యం ఒక వన్ అవర్ నానిపోయిన తర్వాత చూడండి ఇలా కొంచెం డ్రై అవుతాయి. ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ పట్టేసుకోవాలి. కొంచెం కొంచెం బియ్యం వేసుకుంటే ఇలా మొత్తం అన్నిటిని మెత్తగా మిక్స్ పట్టేసుకోవాలి. కొన్ని బియ్యం అయితే మనం ఇంట్లోనే మిక్స్ పట్టేసుకోవచ్చు, లేకపోతే మిల్లు దగ్గర ఇస్తే వాళ్ళు కూడా నీట్గానే చేసిస్తారు. మిక్స్ పట్టేసిన తర్వాత ఇలా జల్లెడలో వేసుకుని మొత్తం జల్లించేసుకోవాలి. మెత్తగా ఉన్నదంతా కిందకి వెళ్ళిపోతుంది. పైన మూరలు ఉంటాయి కదా, వాటన్నిటిని మళ్ళీ మిక్స్ జార్లో వేసుకుని మెత్తగా మిక్స్ పెట్టేసుకుని ఇందులో వేసేసుకోవాలి. చూడండి, మేమైతే మొత్తం బియ్యం పిండిని అంతా మిక్స్ పట్టేసుకుని పెట్టేసుకున్నాము. మేము Rati muggu వేయించుకున్నాం కదా, అందులో మేము రెడీ చేసుకున్న బియ్యం పిండిని మొత్తం కలిపేస్తున్నారు మా అమ్మ. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని రాతి ముగ్గును మొత్తం ఇందులోకి వేసేస్తున్నారు. బియ్యం పిండి కలపడం వల్ల చీమలు అవి తింటాయి, మనకు మంచి జరుగుతుంది. అలాగే పూత కూడా చాలా బాగా పడుతుంది. Rati muggu మొత్తం వేసేసుకున్న తర్వాత మేము రెడీ చేసుకున్న బియ్యం పిండిని కూడా వేసేస్తున్నారు. మేమైతే ఎప్పుడు ఇలాగే పాత డబ్బాలు, బాటిల్స్ అవన్నీ వేసేసి Rati muggu వేయించుకుని ఇలా బియ్యం పిండి రెడీ చేసుకుని కలుపుకుంటాము. ఇలా రెడీ చేసుకున్న తర్వాత కొన్ని డబ్బాల్లో వేసుకుని స్టోర్ చేసుకుంటాము. ఆ ముగ్గు మాకు చాలా నెలలు వస్తుంది. Rati muggu బియ్యం పిండి వేసేసిన తర్వాత ఇలా మొత్తం కలుపుకోవాలి, రెండు మిక్స్ అయ్యేలాగా. ఇలా పైకి కిందకి బాగా కలుపుతూ ఉంటే మిక్స్ అయిపోతాయి. ఇంతకీ మీరు సంక్రాంతికి ముగ్గులు, రంగులు ఇవన్నీ రెడీ చేసేసుకున్నారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేసుకోకపోతే మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేసాం కదా, ఇవన్నీ చూడండి, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. చూడండి, మొత్తం రాతి ముగ్గులో బియ్యం పిండి వేసేసి నీట్గా కలిపేసుకున్నాము. మనం బియ్యంలో వాటర్ వేసి ఆడతాం కాబట్టి కొంచెం తడిగా ఉంటుంది. ఇలా ఉండొండలు కట్టేస్తుంది. ఎండలో పెట్టుకుంటే అలా ఉండదు, చాలా నీట్గా ఉంటుంది. పూత కూడా చాలా నీట్గా పడుతుంది. నేనైతే మొత్తం ముగ్గునిలా ఒక కవర్ పైన వేసేసి నీట్గా ఆరబెట్టేస్తున్నాను ఎండలో. మొత్తం డ్రై అయిపోయిన తర్వాత ఇలా ఉండలు లేకుండా చాలా నీట్గా ఉంటుంది. పూత చాలా బాగా పడుతుంది. చూడండి, ముగ్గు మొత్తం డ్రై అయిపోయిన తర్వాత తీసుకొచ్చేసాను. ఇప్పుడు మా అమ్మ ముగ్గు వేసి చూపిస్తారు. పూత ఎంత బాగా పడుతుందో చూడండి, ఎంత నీట్గా పడుతుందో కదా. ముగ్గు రాని వాళ్ళకైనా సరే పూత చాలా నీట్గా పడుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.